ఇచ్చిన స్కీమ్స్ అంతా వైఎస్ఆర్సీపీ సైడు పెన్షన్లు అన్నీ ఇచ్చిన్నారు
ఆ!
మీకు ఎవరు చెప్పారయ్యా చెప్పమనే ఇలా ఇలా ఇక్కడ తిరగమనే?
అన్న. వీళ్ళకి మనం చేసేది వైఎస్ఆర్సీపీ సైడు మీకు అన్నీ ఇచ్చిండేటివన్నీ, సరేనా?
అవును, దానికి మీరు పోకూడదని చెప్పేదానికి హక్కు లేదు కదా.
మీకు ఇప్పుడు చేసేది మీకు మేమే కదా.
మీరు అవును, మేము కాదని చెప్పడం లేదు. మీరు వాలంటీర్ల వ్యవస్థ కరెక్టే. మీకు ఇంటింటికి పోయి తిరగమని, మీకు ఇచ్చిన 50 మంది ఇళ్ళకి తిరగమని మీకు చెప్పమైంది ఎవరు?
ఇప్పుడు మా పనే అదేనా, మమ్మల్ని తీసుకునేదే దానికోసము ఆ వ్యవస్థ.
అదే ఏం పని అది? అటని మీరు ఇంటింటికి పోయి మీరు నారా లోకేష్ ఇంటికి పోతే మీ స్కీములు పెరికేస్తాము, అమ్మ ఒడి పీకేస్తాము, రేషన్ కార్డు పెరికేస్తాము, అదే మాటలు అబ్బదా?
ప్రతి ఒక్కటి అక్క నువ్వే చెప్తా, ప్రతి ఒక్కటి చేస్తున్నావా లేదా?
చేయట్లేదు ఎవరు చెప్పేది?
ఎప్పుడైనా మీరు ఆ పార్టీ ఈ పార్టీ మేము చెప్పామా?
అయ్యా ప్రజాస్వామ్యంలో ఉన్నారు, ప్రజలు ఎక్కడికైనా పోతారు కదా.
ఏ రోజైనా చెప్పామా?
నాకు ఆ మెట్లు కొట్టమని నా కొట్ల.
ఇది మెట్ల సమస్య కాదక్క.
ఆ! అది గూడా సమస్యే.
నీకు ఇప్పుడు మీ ఇంటి దాకా వచ్చి ఏదన్నా ఒకటి వచ్చి నీకు రేషన్ కార్డు లేదన్నా కానీ, ఆరోగ్యశ్రీ కార్డు లేదన్నా కానీ, పెన్షన్ కానీ ఏ రోజైనా ఆగిందా?
ఆ! హ్మ్. వాలంటరీగా చేసావు ఏదైనా.
మేము చేసినా ఒకటే, పార్టీ చేసినా ఒకటే అక్క.
వాలంటీర్గా చేసేది కాదు, ప్రజల్ని పోబాక అని చెప్పేదానికి ఎందుకు?
సాయి మాత్రం చేస్తాడు ఏ పనైనా పాపం.
నేను చేసినా ఒకటే, పార్టీ చేసినా ఒకటే,
సాయి చేయడం చెప్పడం లేదు, పార్టీ కాదు.
అవునులే. అవునులే.
పోబా ఉండేది చేసేదానికే, పోబాక అని చెప్పే అధికారం లేదు కదా.
సరేనా?
ఏ గవర్నమెంట్ మీ గవర్నమెంట్ చెప్పింది, ఆయన జీవో అయినా పాస్ చేసి ఇచ్చిందా?
వెళ్ళినట్టు తెలిసినా మళ్ళీ వీటికి ఏదన్నా ఉన్నా
ఆ!
భయపడిపోతున్నారా మీ ఎమ్మెల్యే గారా?
అట్టేం లేదన్నా.
మళ్ళీ భయపడుతుంటే పెద్ద గిల్ల గిల్ల చెప్తున్నారు కదా.
వాళ్ళకేం వాళ్ళు బాగానే చేసినారు.
అనే మరే మీరు బాగా చేస్తుంటే మీరు గెలుస్తారని నమ్మకం ఉంటుంది కదా.
ఈ రోజు దాకా కూడా ప్రతి ఒక్కటి బాగా చేసినారు.
ఇలా చెప్పాలి అసలు ప్రతి ఇంటికి తిరిగేసి మీ 50 మంది ఇళ్ళకి తిరిగేసి మీరు మా వాళ్ళు మీరు చంద్రబాబు నాయుడు ప్రోగ్రాం కానీ నారా లోకేష్ ప్రోగ్రాం కానీ పోకూడదని చెప్పకూడదు కదా. మీ మదర్న చేసినప్పుడు మీ ఎమ్మెల్యే గారు బాగా చేసినప్పుడు ప్రజలే ఓటేసి గెలిపిస్తారు మీ ఎమ్మెల్యేకి, అవునా కాదా? మళ్ళీ మీరు ఇళ్ళ ఇల్లు తిరిగి చెప్పాల్సిన అవసరం ఏముంది?
మేము ప్రతి ఒక్కటి చేస్తున్నాము.
మీరు చేయలేదని, అయ్యా మీరు చేయలేదని ప్రజలు
ఏమన్నా
చెప్తున్నారా?
చెప్పడం లేదు, ఎవరు చెప్పడం లేదు.
వాలంటీర్లు చెప్తున్నారా?
మీరు వాలంటీర్లు ఇల్లింటికి తిరిగేసి, నేను తెల్లారులేసి అదే గ్యాదర్ చేస్తున్నా, ఎవరెవరు ఎక్కడెక్కడ చేస్తున్నారని. మీరు ఇల్లుకి తిరిగేసి మీరు నారా లోకేష్ ప్రోగ్రాంకి పోబాకని వాళ్ళని ఎందుకు భయపిస్తున్నారు?
హ్మ్.
ఇట్లా మీ ఎమ్మెల్యే గారు కానీ లేదు మీ సీఎం గారు కానీ భయపడుతున్నారా?
సరే, ఇప్పుడు
నారా వీడియో చూస్తుంటే మీరు చెప్పుకో, ఇబ్బంది ఏం లేదు.
మీరెందుకు వీడియోలు తీస్తున్నారు? ఇప్పుడు మేము మా పని మేము చేసుకుంటున్నాము.
నువ్వు కూడా తీసుకొని ఆ వీడియో తీసి పెట్టుకో, నువ్వు కూడా పెట్టుకో.
అట్ట కాదన్నా,
నువ్వు అంటే నాకు ప్రూఫ్ కావాలి కదా. మీరు ఇట్లా వాలంటరీ పలానా సాయి 20వ వార్డు సాయి మీ ఇట్లా వచ్చి ఇంటింటికి చెప్పి చెప్తున్నాడు.
దేనికి చెప్పు. ఇప్పుడు మేము ఒక పని
ఇప్పుడు మా ఇంటికి కూడా వచ్చాడు, మాకు ఫోన్ వచ్చింది కాబట్టి నేను ఎత్తుకుంటూ వచ్చిన, నాకు తెలియదు కదా మ్యాటరా.
ఆ!
వెళ్ళాను, మీ ఇంటికి కూడా వెళ్ళాను, అందరి ఇంటికి వెళ్తున్నాను.
అదే నేను ఇప్పుడు మా ఇంటికి కాదు, అట్లా అందరూ, నేను సాయి అనే వాలంటరీయే కాదు, ప్రతి ఒక్క వాలంటరీ ఇట్లా పోయి
ఎందుకంటే ప్రతి ఇంటికి మేము ఇచ్చాం అక్క స్కీమ్స్, ప్రతి ఒక్కరింటికి ఇచ్చున్నాము.
వాళ్ళకి చెప్పుంటారేమో.
చెప్తున్నారని నేను అదే కాదు చెప్పేదే.
ఆ! ఇంకా ఆ మాట చెప్పకూడదు కదా! సాయి.
నేను చెప్తున్నాను కదా, మీ
అలా ఏం లేదు,
హ్మ్.
జగనన్నకి మీ మదన్నకి ఎందుకు భయము?
ప్రతి ఇంటికి వాళ్ళు వీళ్ళని మేము చూడకుండా ప్రతి ఒక్కరికి స్కీమ్స్ ఇచ్చున్నాం.
హ్మ్.
మాకు ఎక్కడా కూడా చెప్పలా వీళ్ళకి ఇవ్వద్దు.
కరెక్టే సాయి, నేను కాదంటలే. మీరు